వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ఏమే కల్పకవల్లి రావమృతవల్లి పోవ కర్పూరవల్లి మాణిక్యలత ఇదో మరకతం వెందుండును ఆనందవల్లి మీనాక్షులు రెండటంచు తమలో లేమల్ శివాభోగవేళ మంచుక్తుల పిల్చు సంభ్రమము అనల్పం వెప్పుడు తత్పురిన్. ఓ కల్పకవల్లి, అమృతవల్లి ఎందుకు రావడం లేదు? కర్పూరవల్లి ఎందుకు పోవడం లేదు? ఇదిగో మాణిక్యలత, మరకతం ఎక్కడుంది? ఓ ఆనందవల్లి మీనాక్షులారా రండి రండి అని కాంతలు మీనాక్షీదేవి యొక్క అంగరంగ వైభవాలకు సంబంధించిన ఇంపైన మాటలతో తమలో తాము పిలుచుకునే వేగిరపాటుతో మధురా నగరంలో ఎల్లప్పుడూ హడావుడిగా ఉంటుంది. ఆపురమేలు భూ విభుడు అనంత పరాక్రముడు అప్రత్యధాత్రీ పరిపాలన ప్రతితీనితి వైరినుత ప్రతాప సంజ్ఞాపతి వాసవాధిక యశస్సముదీర్ణుడు ఉదీర్ణ దాన విద్యాపరకర్ణుడు అర్ణవ సమగ్ర గభీరుడు ఉదారుడెంతయున్. ఆ మధురాపురాన్ని పాలించే పాండ్యరాజు నిరవధికమైన విక్రమము కలవాడు, ఊహింపశక్యం కాని రాజ్య పరిపాలనా బుద్ధికి నిధానం, శత్రువుల చేత నుతింపబడిన తేజస్సునందు సూర్యుని వంటివాడు, ఇంద్రుని కంటే అధికమైన కీర్తి కలవాడు, దానగుణంలో అపరకర్ణుడు, సముద్రం వలె గంభీరమైనవాడు, చాలా గొప్పవాడు. అళగియ చొక్కనాథ శివుడల్లుడు మూర్తి హిమప్రభాసముజ్వల ఘనకీర్తి ధైర్యమును శౌర్యము భూభరణ ప్రభావముంతలప అశక్యమై వెలయ తత్పురి పాండ్యను పాలుడేలు నిశ్చల మిహికామహీధరము చందమునన్ కులగోత్రపాలుడై నిశ్చల మిహికామహీధరము చందమునన్ కులగోత్రపాలుడై.
హిమవంతునికి శివుడు అల్లుడు, పాండ్యరాజుకు శివుడు అల్లుడు. మంచు కాంతిచే ప్రకాశించేవాడు అనే కీర్తి హిమవంతునిది. మంచువలే తెల్లనైన కీర్తి కలవాడు పాండ్యరాజు. ధైర్యము కలవాడు హిమవంతుడు, పాండ్యరాజు కూడా ధైర్యం కలవాడు. శౌర్యము అంటే బలం కలిగినవాడు హిమవంతుడు, శౌర్యం అంటే పరాక్రమం కలిగినవాడు పాండ్యరాజు. భూమిని మోయగలిగిన శక్తి కలవాడు హిమవంతుడు, భూమిని పాలించే శక్తి కలవాడు పాండ్యరాజు. కులగోత్రములను అంటే కులపర్వతాలను పాలించేవాడు హిమవంతుడు, కులమును గోత్రమును పాలించేవాడు పాండ్యరాజు. ఇలా పాండ్యరాజు అన్ని విధాలుగా హిమవంతుని వలె ఒప్పుతూ ఉన్నాడు. అళగియ తమిళంలో అళగ అంటే అందము అని అర్థం, అళగియ అంటే అందము కల అని అర్థం అన్నమాట. శ్రీరంగంలో దేవునికి అళగియ మణవాళన్ అని పేరు, అంటే సుందరుడైన కళ్యాణమూర్తి అని అర్థం. కాబట్టి అళగియ చొక్కనాథుడు అంటే సుందరుడైన చొక్కనాథుడు అని అర్థం. మలయాచలంబున కలసతనూజుండు ద్రావిడ శబ్దశాస్త్రము నిఘంటువు అయ్యలంకారంబు అందు కవిత్వంబు చెప్పెడు లక్షణ స్థితియు మొదల సృష్టింపతలపోసి అష్టాదశాక్షర మాతృక వ్రాసి నిర్మలిన శంఖ ఫలకంబు కొని వచ్చి పాండ్యభూపతికిచ్చి వినుమిది ద్రవిడ కవిత్వ సరణి భారతీదేవికెనయైన వారలు ఎందరైన చోటిచ్చును ఒక్కరుడైన అతనికిచ్చు తగినట్లు కూర్చుండనెడము దీని వరుస నర్చించి మనుడు మీ తరతరంబు. అగస్త్య మహర్షి మలయ పర్వతమున నివసించి ఉండే సమయంలో తమిళ వ్యాకరణాన్ని, నిఘంటువును, తమిళ సాహిత్య శాస్త్రాన్ని, దానిలో కవితా స్వరూపాన్ని కల్పించదలచి 18 బీజాక్షరాలతో చిత్ర విశేషాన్ని లిఖించి శంఖఫలకాన్ని నిర్మించాడు. ఈ శంఖఫలకాన్ని పాండ్యరాజుకు తెచ్చి ఇచ్చాడు. సరస్వతీదేవితో సాటి వచ్చే ఈ శంఖఫలకం ఎంతమందికైనా చోటిస్తుంది. ఒకవేళ అలాంటి వాడు ఒక్కడే ఉంటే ఒక్కడికి సరిపోయినంత చోటే ఇస్తుంది అని చెప్పి మీ వంశంలో తరతరాలు దీన్ని పూజిస్తూ ధన్యులు కండి అని అగస్త్య మహాముని సెలవిచ్చాడు. అని కుంభజుడిచ్చిన వెనుక అనేకులు పాండ్య నృపులు గడచిన పిదపన్ జనియించె కలియుగంబున జనవల్లభుడొక్కడతని సద్వంశమునన్.
ఆ విధంగా అగస్త్య మహాముని శంఖఫలకాన్ని పాండ్యరాజుకు ఇచ్చిన తరువాత అతని వంశంలో కలియుగంలో ఒక రాజు జన్మించాడు. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు భారతవర్షంలో 4 యుగాలు. ఇందులో నాలుగవది కలియుగం. సప్తర్షి మండలం మఘా నక్షత్రంలో ప్రవేశించిన 76వ సంవత్సరంలో కలియుగం ప్రారంభం జరిగిందని పంచాంగాలు చెప్తున్నాయి. అప్పుడు సప్తగ్రహాలు మేషరాశిలో ఉన్నాయి. అది క్రీస్తుపూర్వం 3103వ సంవత్సరం ఫిబ్రవరి నెల 20వ తేదీ రాత్రి 2:27:30 కాలం. ఇంత ఖచ్చితమైనది భారతీయుల కాలమానం. కాబట్టి పురాణాలు కథలు కావు, మన చరిత్రలు. పరమ పవిత్రమైన ఈ నేల మీద భగవానుడు సంచరించాడు అని చెప్పే ఖచ్చితమైన ఆధారాలు. ఆ రాజు పాండ్యధాత్రీ ధౌరంధర్య ప్రమోదిత క్రావ హరిద్వారణ భుజంగపతి భూదారకమట పరివృఢ ప్రధానిధియగుచు. ఆ రాజు పాండ్యరాజ్య భారాన్ని వహించట చేత భూభారాన్ని వహించే పర్వతాలను, అష్టదిగ్గజాలను, ఆదిశేషుని, ఆది కుర్మాన్ని సంతోషపెట్టాడు అని ప్రఖ్యాతి పొందాడు. ద్రావిడ భాషాదేవి గ్రైవేయకమనగ కీర్తిగని తత్కవితాశ్రీ విపుల శంఖ ఫలకముపై వసియింపంగతగు విభాసితమతులన్. ద్రావిడ సరస్వతీదేవి కంఠాభరణంగా కీర్తి పొందిన ద్రావిడ కవిత్వ సంపద చేత సమృద్ధమైన శంఖఫలకంపై కూర్చుండదగిన వారుగా ప్రకటితమైన బుద్ధి గల వారిని, కవులను ఆ రాజు సభలో నియమించుకున్నాడు.